అందరికీ నమస్కారం. ఈరోజే సోమవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. సోమవారము అంటే మహాశివుడికి ఎంతో ప్రీతికరం. ఈ కథ మహాశివపురాణంలోనిది. పూర్వం ఒకానొకప్పుడు దేవగిరి అనే పట్టణంలో సుధర్ముడు అనే ఒక శివభక్తుడు ఉండేవాడు. అతను త్రికాలాల్లోనూ సంధ్యావందనం అలవాటైనవాడు. ఎప్పుడు కూడా శివభక్తి అలవాటు పడిన మనసు ఉన్నవాడు. భగవంతుని యందు అతని మనసు లగ్నం కావడం చేత తనకి ఇది ఉన్నది అని కానీ ఇది లేదు అని కానీ ఎప్పుడూ అతను భావించేవాడు కాదు. తనకి ఏది లేకపోయినా ఉన్నా అంత ఈశ్వరానుగ్రహమే అని అనుకునేవాడు. అతని భార్య పేరు సుదేహ, మహా సౌశీల్యవతి. భర్తను దైవంగా భావించే మహా ఇల్లాలు. ఇలా ఉండగా వీరిద్దరికీ సంతానం కలగలేదు. దీనితో సుదేహ ఎంతో బాధపడుతూ ఉండేది. భార్య బాధను చూసిన సుధర్ముడు ఇలా పలికాడు. సుదేహ, ఎవరి ఎవరికి తల్లిదండ్రులు, ఎవరి ఎవరికి బిడ్డలు, ఎవరి స్వార్థం వారిదే. అటువంటి బిడ్డల కోసం ఎందుకు నీకు అలజడి? ఈ సంబంధాన్ని ఈశ్వరుడి మీద పెట్టు, నీవు తరిస్తావు, నీతో పాటు నేను కూడా. ఈ బిడ్డను సంసారం మనం తరించడానికి ప్రతిబంధకాలు. అందుకని మనం ఆలోచన చేయకుండా ఈశ్వరి యందు మనసు పెట్టు అని చెప్పాడు సుధర్ముడు. ఈ మాటలు విన్న తర్వాత సుదేహ తన మనసును సర్దుకుంది. ఇలా ఉండగా ఒకసారి సుదేహ పొరుగు ఇంటికి వెళ్ళింది. ఈ సందర్భంలో స్త్రీల మధ్య ఏదో వాదులాట వచ్చింది. సుదేహ తనకు తెలిసిన మంచి మాట పొరుగావిడకు చెప్పింది. అది విన్న పక్కావిడ, చెప్పడానికి నీకున్న యోగ్యత ఏముంది అని అడిగింది. ఆ మాటలకు సుదేహ ఎంతగానో బాధపడి జరిగిందంతా కూడా భర్తకు తెలియజేసింది. అప్పుడు సుధర్ముడు ఇలా పలికాడు. నేను ఎంతగా చెప్పినా నువ్వు బిడ్డల గురించే ఆలోచిస్తున్నావు, మనసుని ఈశ్వరుని వైపు మన మరపలేకపోతున్నావు. బిడ్డలు కలగడానికి కలగకపోవడం మన దోషం. ఆ దోషం నీదో నాదో తేల్చడానికి ఆ ఈశ్వరుడికే ఒక పరీక్ష పెడతాను. ఆ విషయాన్ని నేనే స్వయంగా ఈశ్వరుడిని అడుగుతాను అని చెప్పాడు సుధర్ముడు. అప్పుడు సుధర్ముడు రెండు పూలదండలను తెచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెట్టాడు. రెండు పూలు పెట్టి శివుడికి ఒక విజ్ఞాపన చేశాడు.
ఒకవేళ నాయందు బిడ్డలు పుట్టడానికి దోషం దోషం ఏదైనా ఉంటే ఆవిడ ఈ దండ పట్టుకుంటుంది. ఒకవేళ మాకు అదృష్టం రాసిపెట్టి బిడ్డలు కలిగే యోగ్యత ఉంటే ఆవిడ ఈ దండ పట్టుకుంటుంది. ఈశ్వర, నీ నిర్ణయాన్ని నువ్వే మాకు తెలియచేయాలి అని నమస్కారం చేసుకొని భార్యతో ఇలా పలికాడు. సుదేహ, ఈ రెండు దండల్లో ఒకదాన్ని పట్టుకో అన్నాడు. అప్పుడు సుదేహ పిల్లలు పుట్టే అదృష్టం లేని రెండవ దండన పట్టుకుంది. అప్పుడు సుధర్ముడు ఇక తమకు సంతానం కలగదని, సంతానం గురించి తనను ప్రశ్నించవద్దని, ఈశ్వరుడి యందు మనసు పెట్టుకోమని సుదేహకు తెలియజేశాడు. అప్పుడు సుదేహ భర్తతో ఇలా పలికింది. ఇలా జరగడానికి వీల్లేదు. నాకు కొడుకు పుట్టకపోయినా బాధలేదు. కానీ అమ్మ అని పిలిపించుకోవడానికి మీరు మరొక వివాహం చేసుకోండి. మీరు తండ్రి అవుతారు. ఆమె వల్ల మీకు సంతానం కలుగుతుంది కదా. వాళ్ళు నన్ను అమ్మ అని పిలిస్తే చాలు అని చెప్పింది. అప్పుడు సుధర్ముడు ఇలా పలికాడు. ఈ పని నువ్వు చెప్పినంత తేలిక కాదు. ఇదంతా ఒకరోజు పెనుభూతమై కూర్చుంటుంది. కాబట్టి నేను పెళ్లి చేసుకోను అన్నాడు. దానికి సుదేహ చనిపోతాను అని హెచ్చరించింది. దీంతో సుదేహ మాట కాదనలేక సుదేహ చెల్లెల్ని వివాహం చేసుకున్నాడు సుధర్ముడు. ఆమె పేరు కృష్ణ. ఈ విధంగా సంతోషంగా కాలం గడుస్తున్నది. కృష్ణకి ఒక లక్షణం ఉండేది. ఏది ఇంట్లో జరిగినా ముందు తన అక్కకే చెప్పేది. సుధర్ముడు కూడా పెద్ద భార్యను గౌరవించి మసులుకునేవాడు. కృష్ణ ప్రతిరోజు నూట ఒకటి పార్థివ లింగాలకు అర్చన చేస్తూ ఉండేది. పూజ అయిన తర్వాత నూటొక్క లింగాలను సరోవరంలో కలుపుతూ ఉండేది. కృష్ణ చేసే శివపూజ వల్ల మహాశివుడు ఎంతో సంతోషించి ఆమెకు ఒక మగపిల్లవాడిని ప్రసాదించాడు. కృష్ణ దర్భాన్ని ధరించి పన్నెండు మగ పిల్లవాడిని కన్నది. ఇంట్లో అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. నెమ్మదిగా ఆ పిల్లవాడు పెద్దవాడయ్యాడు. ఆ పిల్లవాడికి యుక్త వయస్సు వచ్చింది. ఆ పిల్లవాడికి వివాహం చేశారు. కానీ వియ్యంకుల వారు సుదేహని గౌరవంగా చూసేవారు కాదు. దృష్టను మాత్రమే ఎంతో గౌరవంగా చూసేవారు. దాంతో సుదేహకు కక్ష కలిగింది, అసూయ ప్రబలింది.
కృష్ణకి కొడుకు ఉండడం వల్లనే కదా నన్ను కొడుకు లేని కారణంగా ఇంత చులకనగా చూస్తున్నారు అని భావించి, ఆ కొడుకే లేకపోతే తన చెల్లెలు ఎంత బాధపడుతుందో, ఆమె ఏడుస్తూ ఉంటే నా కోపాన్ని చల్లారుతుంది అని చెప్పి భావించింది సుదేహ. ఒకరోజు కొడుకు కోడలు పడుకుని ఉన్నారు. ఆ సమయంలో తన భార్యతో నిద్రపోతున్న పిల్లవాడిని గదిలోకి వెళ్ళి ఒక కత్తితో ఆ పిల్లవాడిని పొడిచి చంపి శరీరాన్ని ముక్కలుగా కోసి మూటకట్టి తన చెల్లెలు రోజు శివలింగాలు కలిపే చోట నీటిలో పడవేసింది. సుధర్ముడు ప్రతిరోజులాగానే తెల్లవారుజామునే లేచి సంధ్యావందనం కోసం నదీ తీరానికి వెళ్ళిపోయాడు. అతని వెంట చిన్న భార్య అయిన కృష్ణకు శివలింగాలను అర్చన చేసేందుకు వెళ్ళిపోయింది. ఇక ఇంటిలో కొడుకు గదిలో రక్తపు మరకలు చూసిన కోడలు తెల్ పిల్లవాడిని ఎత్తుకొని పదే పదే గోరున ఏడుస్తూ ఉంది. దీంతో సుదేహ లోపలికి వెళ్ళి కొడుకు చనిపోయాడా అని పలికి ఏడుస్తూ ఉంటే కృష్ణ మాత్రం ఏడవకుండా మామూలుగా శివార్చన చేస్తూ ఉంది. కృష్ణ ఇలా పలికింది, ఎవరి బిడ్డను ఇచ్చారో వారే వాళ్ళు రక్షిస్తారు, ఆయనే ఇదంతా చేస్తాడు అని శివలింగాలకు పూజ చేసి తర్వాత పూజ చేసిన శివలింగాలను నీటిలో కలపడానికి నది వద్దకు వెళ్ళింది. అక్కడ కొడుకు శరీర భాగాలు నీటి మీద తేలుతూ కనపడ్డాయి. చిత్రం ఏమిటి అంటే కృష్ణ ఏమీ అనలేదు. ఆ దృశ్యాన్ని చూసిన శివుడు మాత్రం తట్టుకోలేకపోయాడు. శివుడు భరించలేకపోయాడు. వెంటనే శివానుగ్రహం వల్ల ఆ నీటిలో నుంచి కృష్ణ కొడుకు నడుచుకుంటూ వచ్చి తన తల్లితో ఇలా పలికాడు, అమ్మా, పెద్దమ్మ చంపగా నేను చనిపోయాను. నీవు చేసిన పూజ వల్ల శివుడు కరుణించి నన్ను బతికించాడు అని అన్నాడు. దానికి కృష్ణ ఇలా పలికింది, నాయనా, నిన్ను కాపాడినవాడు మహాకాలుడు. అతన్నే తీసుకువెళ్తాడు, అతనే బతికిస్తాడు, ఆయనే నిన్ను రక్షించాడు అని పలికింది. కానీ కొడుకు మాత్రం పెద్దమ్మను నానా మాటలు అన్నాడు. దానికి కృష్ణ, నాయన, నువ్వు మాట్లాడేది తప్పు. ఎప్పుడు కూడా ఎవరిని కూడా నిందించవద్దు. ముక్కంటి స్వామి నిన్ను రక్షించాడు కదా, ఆయన రక్షణ ఉన్నంత కాలం నిన్ను ఎవరు ఏమీ చేయలేరు. ఎవరి మీద కోపం మనసులో ఉంచుకోకు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఇది కూడా శివుడు భరించలేకపోయాడు. అప్పుడు శివుడు మూడు కనులతో త్రిశూలం పట్టుకొని, కృష్ణ, నీ త్రిశూలంతో నీ అక్కను పొడి చేస్తాను అన్నాడు. దానికి కృష్ణ ఇలా పలికింది, వద్దు స్వామి, వద్దు. దానికి ఈశ్వరుడు, ఈ కొడుకును చంపింది కదా, అందుకే ఆమెను చంపేస్తాను అన్నాడు. అప్పుడు కృష్ణ మహాశివుణ్ణి పై పై విధాలుగా స్తుతించి, స్వామి, దీనివల్లే కదా నీవు ఎంత ఉదారవో లోకానికి తెలిసింది. నా కొడుకుని ఎవరు చంపారో లోకానికి తెలిస్తే ఎంత, తెలియకపోతే ఎంత? నిన్ను నమ్మిన వారికి నాశనం లేదని లోకాలన్నిటికీ తెలుసు. కాబట్టి ఈశ్వర, నీ పాదాలయందు నాకు ఎల్లప్పుడూ భక్తిని కలిగేలా చెయ్యి. మా అక్క వల్లే కదా నాకు కొడుకు కలిగాడు. మా అక్క వల్లే కదా నాకు నీయందు భక్తి కలిగింది. కాబట్టి మా అక్క తప్పును క్షమించు అని వేడుకుంది. దానికి మహాశివుడు ఇలా పలికాడు. సరే కృష్ణ, ఎలాగూ సాక్షాత్కరించాను కదా, ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను అన్నాడు. దానికి కృష్ణ ఇలా పలికింది. స్వామి, నేను ఏ నదిలో అయితే నీ నూటొక్క శివలింగాలను కలుపుతానో ఆ చోటు నువ్వు జ్యోతిర్లింగ స్వరూపుడిగా వెలుగు పొందు అని నమస్కారం చేసింది. కృష్ణ ప్రార్థన మేరకు మహాశివుడు కరుణించి ఇలా పలికాడు. సరే, అలాగే చేస్తాను. నేను నీ కోరిక మేరకు ఆ ప్రదేశంలో జ్యోతిర్లింగంగా మారుతాను. నీ పేరు మీద కృష్ణేశ్వరుడు అనే పేరుతో అని పిలుస్తారు. నువ్వు నా గొప్ప భక్తురాలివి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ నీ చరిత్ర తెలుసుకోవాలి. నీ చరిత్ర జ్ఞాపకం తెచ్చుకోవాలి. జీవితంలో ఒక్కసారైనా నీ కథను విన్నవారికి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. కష్టాలు బాధలు తొలగి తొలగిపోతాయి. కాబట్టి నిన్ను తప్పనిసరిగా తలుచుకోవాలి. నా పేరు ఈశ్వరుడు కాదు, ఇక్కడ కృష్ణేశ్వరుడై వెలుస్తాను అని చెప్పాడు మహాశివుడు. ఇంకా ఇలా పలికాడు. కృష్ణ, నీ యొక్క తరతరాల వారు నీ వంశంలో అందరూ మహాభక్తులు అవుతారు. నీ అక్కకు గల దుర్బుద్ధిని తీసేసి ఆమెకు సద్బుద్ధిని కలిగించాను. ఈ రోజు నుంచి ఆమె కూడా నా మహాభక్తురాలు అని పలికి స్వామి అదృశ్యమయ్యాడు. కాబట్టి ఈశ్వరుని నమ్మిన వారికి ఎన్నడూ లోటు ఉండదు. కాబట్టి మహాశివపురాణంలోని ఈ పవిత్ర కథను విన్న, చెప్పిన, వినిపించిన సకల శుభాలు కలుగుతాయి. ఒకరోజు కార్తవీర్యార్జునుడు ప్రధానుడై చతురంగ బలాలతో భూగోళమంతా కూడా విహరించి తిరిగి వస్తూ ఉండగా అతను జమదగ్ని ఆశ్రమాన్ని సందర్శించాడు. చతురంగ బలాలను ఆశ్రమాలకు దూరంగా నిలిపి తాను మరో ఇద్దరి మిత్రులతో కలిసి పాదాచారుడై రుచిక మహర్షి దర్శనం కోసం ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అప్పుడు జమదగ్ని ఆద్య అర్ఘ్యాలు ఇచ్చి నమస్కారం చేసుకున్నాడు.
ఉభయ కుశలోపరి అయిన తర్వాత ఆ మహర్షి కార్తవీర్యార్జునుడిని సర్వసైన్య సన్నిహితంగా ఆతిథ్యానికి పిలిచాడు. తన ఆశ్రమంలో ఉన్న కామధేనువైన సురభి మహిమతో అందరికీ అపూర్వమైన విందు విలాసాలు, దివ్య భోగాలను అందించాడు. అప్పుడు ఆనందించవలసిన కార్తవీర్యార్జునుడి మనసు ఈర్ష్యా కలుషితమైంది. భూమండలాన్ని మొత్తం తాను పరిపాలిస్తున్న ఆ ఏర్పాటును తాను మాత్రం చేయలేడు. అయితే ఒక సాధారణమైన ఋషి ఈ విందు ఆలవించడం కార్తవీర్యార్జునుడికి పరాభవం అనిపించింది. ఆ విందు విలాసాలు వేటికి అవే సాటి. స్వర్గలోకంలో కూడా ఇలాంటివి ఉండవు. ఇలాంటివి ఎక్కడా కనలేదు, అలాగే వినలేదు. వీటిని తనకు అర్థించాలి అంటే ఇది తప్పకుండా తనని అవమానించటమే. ఈ పరాభవానికి మూల కారణం ఆ ఋషి దగ్గర ఉన్న కామధేనువే. అప్పుడు కామ కార్తవీర్యార్జునుడు చాలా బాగా ఆలోచించి ఆ కామధేనువుని సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. దానంగా ఇస్తే తీసుకుంటాను, లేకపోతే స్వాధీనం చేసుకుంటాను. అయినా శాంతిపరాయణుడైన ఈ ఋషి నన్ను ఎలా ఎదిరించగలడు? ఇలా ఒక నిర్ణయానికి వచ్చి ముందు వినయంగా ఋషిని అభ్యర్థించాడు కార్తవీర్యార్జునుడు. అయితే దానికి ఋషి ఒప్పుకోలేదు. అప్పుడు కార్తవీర్యార్జునుడు ధనాన్ని కోరినంత ఇస్తాను అని పలికిన ఋషి అందుకు అంగీకరించలేదు. అయితే బలాత్కారంగా తీసుకుపోతాను అని అన్నాడు కార్తవీర్యార్జునుడు. నీ వల్ల అయితే అలాగే తీసుకువెళ్ళు అని ఋషి శాంతంగా పలికి ఎప్పటిలాగే ప్రశాంతంగా కూర్చున్నాడు. హైహయుడు దూడతో సహా కామధేనువును బంధించి రాజధానికి లాక్కొని పోయాడు. జమదగ్ని కుమారుడైన పరశురాముడు ఆ సమయంలో సమిధలు దర్భలు తీసుకురావడానికి అడవికి వెళ్ళాడు. ఈ సంఘటన జరిగిన కొద్దిసేపటికి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు పరశురాముడు. తండ్రికి నమస్కారం చేసి కూర్చున్నాడు. అప్పుడు సోదరులందరూ చుట్టుముట్టి జరిగిన విషయమంతా కూడా పరశురాముడికి తెలియజేశారు. వింటూనే పరశురాముడు కోపంతో ఉవ్వెత్తున లేచాడు. లేస్తూనే పర్ణశాలలో ప్రవేశించి గండ్రగొడ్డలిని చేతపట్టాడు. వస్తూనే భూమి కంపించి పోయేటట్టుగా హైహయుల్ని సంహరించడానికి మాహిష్మతి నగరాన్ని చేరుకున్నాడు. అప్పుడు చతురంగ బలాలతో కార్తవీర్యార్జునుడు సరిగ్గా పురప్రవేశం చేయబోతూ ఉండగా వెళ్ళి వెనక నుంచి అటకాయించాడు. ఓరి క్షత్రియ, నీ మొహాన్ని చూపించు అని గంభీర స్వరంతో గర్జించాడు పరశురాముడు.
వస్తున్నది సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అవతారమని కార్తవీర్యార్జునుడు గుర్తించాడు. కానీ ఆయన తన క్షత్రియ ధర్మం ప్రకారం తన సైన్యాన్ని యుద్ధానికి పురికొల్పాడు. రాజు ఆజ్ఞను అనుసరించి క్షత్రియ వీరులందరూ రకరకాల ఆయుధాలతో పరశురాముడి మీదకు నగించారు. సూర్యుడు తన కిరణాలతో చీకట్లను నాశనం చేసినట్లు రెప్పపాటు కాలంలో పరశురాముడు కార్తవీర్యార్జునుడి చతురంగ బలాలను మట్టుపెట్టాడు. సైన్యం ఆ విధంగా నాశనం కావడంతో బాధ కలిగిన తన పరాక్రమం అంతటి వాడు వచ్చాడు అని మురిసిపోయాడు కార్తవీర్యార్జునుడు. చేస్తే ఇటువంటి వాడితోటే యుద్ధం చేయాలి అనుకున్నాడు. ఇన్ని వేల సంవత్సరాలకి నాకు తగినవాడు ఒక్కడు దొరికాడు. ఇంద్రాది దేవతల సైతం ఇతన్ని ఎదిరించి నిలబడలేరు. నేను ఇతడితోటే ద్వంద్వ యుద్ధం చేయాలి. నాకంటే అధికమైన వాడా కాదా తెలుసుకోవాలి. కానీ నాకు దత్తస్వామి ఇచ్చిన వరం ఉండనే ఉంది కదా, కనుక ఈ బ్రాహ్మణుడితో నేను తలపడతాను అని ఒక నిర్ణయానికి వచ్చాడు కార్తవీర్యార్జునుడు. ప్రళయకాల సూర్యుడి సహస్ర బాహువులు ధరించి, అంటే చేతులు ధరించి, ఘోర సహస్ర ఆయుధాలను ధరించి పరశురాముడి మీదకు ఆయుధాలను విసిరాడు. ఆ ధ్వనికి విభక్తులై మానవులు ఒకరికొకరై నేల మీద పడిపోయారు. పరశురాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. అతను కార్తవీర్యార్జునుడి పాదాలను అన్నిటినీ తన బాణాలతో మార్గం మధ్యంలోనే ఎగరగొట్టాడు. కార్తవీర్యార్జునుడి ధనస్సును కూడా విరగొట్టాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు వెయ్యి ధనస్సులని ఒకేసారి ధరించి ఆ సహస్ర బాణంలో వెయ్యి బాణాలను ఎక్కుపెట్టి ఒక్కసారిగా పరశురాముడి మీదకు వేగంగా విడిచిపెట్టాడు. ప్రళయకాల మేఘాలు తమ ఘోర స్పర్శతో కాలజ్ఞానాన్ని చల్లార్చినట్టు రాముడు ఆ బాణాలంటేనే క్షణకాలంలో వృధా చేశాడు. సహస్ర బాహువులతో రెక్కల పర్వతంలా నిలబడ్డ కార్తవీర్యార్జునుకు లగించి గండ్రగొడ్డలితో చెక్కేశాడు. మహావృక్షం కొమ్మలని చెక్కినట్టుగానే రెక్కల్ని విరిచేశాడు. అవి ఆకాశంలో ఎగిరి గిరిటీలు కొడుతూ కల్పవృక్షంలో శాఖలో వచ్చి నేల మీద పడ్డాయి. దత్తాత్రేయుడి అనుగ్రహం వలన, మహాశివుడి దయ వల్ల కార్తవీర్యార్జునుడికి మళ్ళీ వెయ్యి రెక్కలు పుట్టుకు వచ్చాయి. ఇప్పుడు కార్తవీర్యార్జునుడు కొత్త చేతులతో శక్తి ఆయుధం ధరించి పరశురాముని ధనుర్బాణాలను గండ్రగొడ్డలిని ఎగరగొట్టాడు. ఇలా వెయ్యి ధనుస్సులు వంద పరశువులు అయినైపోయాయి. రాముడిలో రోషం భగ్గుమంది. ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి ఒక్కసారిగా వెయ్యి చేతులను మొదటి అంతటికి హతమార్చి మళ్ళీ మొలవకుండా చేశాడు. అప్పుడు రెక్కలు తెగిన పక్షుల్లాగా నిరాధారుడై నిలబడ్డాడు కార్తవీర్యార్జునుడు. ఆ నిమిషంలో అతని అంతరాత్మ మేల్కొంది కనుక వెంటనే ధ్యాన సమాధిలోకి ప్రవేశించి బాహ్య స్పృహని కోల్పోయి తన స్థానంలోనే నిలబడిపోయాడు. అప్పుడు పరశురాముడు ఒకే ఒక గొడ్డలి వేటుతో కార్తవీర్యార్జుని శిరస్సుని నేలకు కూల్చాడు. పండిన తాటిపండు తన తనంతట తాను నేలకు రాలినట్టుగా అది అల్లంత దూరాన గల్లుమని పడింది. ఆ వెంటనే నదికి వేయబడిన కార్తవీర్యార్జునుడి కళేబరం కూడా నేలకు ఒరిగిపోయింది. ఆ సమయంలో దేవతలు పుష్పవర్షం కురిపించారు. యోగా విద్య పారంగతుడు గనక అతను ఇదివరకే జీవన్ముక్తుడయ్యాడు. ఇప్పుడు శరీరం రాలిపోవడంతో విదేహముక్తుడయ్యాడు. కైవల్యాన్ని పొందాడు. శరీరంలోని పంచభూతాలు ప్రపంచంలోనే అంటే ప్రకృతిలోనూ పంచభూతాలు కలిసిపోయాయి. అప్పుడు పరశురాముడి కోపం శాంతించింది. సంతోషంగా కామధేనువును తీసుకొని ఆశ్రమానికి చేరుకున్నాడు. జరిగింది మొత్తం తండ్రికి నివేదించి తపస్సుకు వెళ్ళిపోయాడు. ఈ విధంగా కార్తవీర్యార్జునుడి నిర్యాణం జరిగింది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను వింటే చాలు సమస్త శుభాలు మీకు కలుగుతాయి.